హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So Telangana రైతులకైతే సో రైతు బంధు గురించి అయితే అప్డేట్ అయితే రావడం జరిగింది. మనం చూసుకోవచ్చు, నిన్నటి వరకు అయితే 3 ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే జమ అయిపోయాయి. సో మిగిలి ఉన్న నెక్స్ట్ 3 నుంచి 4, సో 4 నుంచి 5 ఎకరాల వరకు సో రైతు బంధు ఎప్పుడు పడుతుంది, సో ఇంకా ఏ జిల్లాల వారికి పడతాయి, సో ఇంకా ఎంత టైం తీసుకుంటారో వీళ్ళకైతే నేనైతే ఈ వీడియోలో వచ్చేసి పూర్తి సమాచారం ఇస్తాను. సో మీరైతే ఈ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీకు ఈ వీడియో మాత్రం నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. ఇంకా మీకు ఈ వీడియో మాత్రం యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి అయితే షేర్ చేసుకోండి. సో ఇంకా చూసుకోవచ్చు, మనం టాపిక్లోకి వెళ్ళినట్లయితే ఇక్కడ చూసుకోవచ్చు. సో రేవంత్ రెడ్డి గారు అయితే సో ఆర్థిక శాఖ అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. మనం చూసుకోవచ్చు ప్రస్తుతం సో నిధులైతే జమ అయితే మొదలైతే కావడం జరిగింది. సో మనం చూసుకోవచ్చు, ఇప్పటికే చాలా రోజుల నుంచి అయితే రైతు బంధు అయితే నిలిపివేశారు. సో మొన్నటి వరకు అయితే 48 లక్షల మంది వరకు అయితే రైతు బంధు అయితే జమ అయిపోయాయి. సో మనం వచ్చేసి చూసుకోవచ్చు, రాష్ట్రానికి ఇప్పటికే 7,000 కోట్లు అయితే రైతు బంధు కానీ నిధులైతే విడుదల చేశారు. సో ఇప్పటికే 4,000 కోట్లు అయితే జమ అయితే అయిపోయాయి. సో ఇంకా 3,000 కోట్లు అయితే నిధులు అయితే ఆర్థిక శాఖను అయితే జారీ చేశారు విడుదల చేయమని. సో <clears throat> already చెప్పేశారు, ఆల్రెడీ ఈ నెల చివరికల్లా రైతు బంధు అయితే జమ అయిపోతుందని. ఆల్రెడీ నెల చివరికి అయితే వచ్చేసింది. సో ఇవాళకి వచ్చేసి 31వ తారీఖు. సో ఇవాళ అయితే రైతు బంధు అయితే జమ అయిపోవాలి, కానీ ఇంకా అయితే జమ అయితే కాలేదు. సో దీన్ని బట్టి మనకు తెలుస్తుంది, సో రైతు బంధు అయితే ఈ నెలాఖరులో అయితే కంప్లీట్ కాలేదని. సో ఫిబ్రవరి ఫస్ట్ వీక్ కల్లా అయితే అందరికైతే రైతు బంధు అయితే అందుతుంది. సో మనం చూసుకోవచ్చు ఇంకా. సో ఇవాళ వచ్చేసి ఎవరికి రైతు బంధు అందుతుందంటే సో 3 ఎకరాల నుంచి 3 20 గుంటల వరకు. సో ఇవాళ సాయంత్రం లోపు అయితే రైతు బంధు అయితే అందుతుంది. అంటే ఈవినింగ్ 6 లోపు అయితే 3 ఎకరాల నుంచి 3 20 గుంటలు లేదా 3 10 గుంటలు. సో కొన్ని జిల్లాల వరకు అందుతుంది, కొన్ని జిల్లాల వరకు అయితే అందదు. సో మీరైతే ఆందోళన అయితే చెందకండి. సో కొంతమందికి అందింది, కొంతమందికి అందలేదని, అందరికీ అయితే అందుతుంది. కాకపోతే ఇంకొక వారం రోజులు అయితే వెయిట్ చేయక తప్పదు. సో రేవంత్ రెడ్డి గారు అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు, కానీ నిధులు అయితే సమకూరిపోవడంతో సో ఇంకా నిధులు అయితే విడుదల కాలేదు. సో విడుదల ఇంకా జమ కావడానికి కాస్త టైం అయితే పడుతుంది. సో ఇంకొక వారం రోజులు అయితే వెయిట్ చేయగలరు. సో ఇంకా చూసుకోవచ్చు మనం. సో 4 నుంచి 5 ఎకరాల వరకు అయితే సో ఫిబ్రవరి ఫస్ట్ వీక్ అంటే 2వ తారీఖు నుంచి 3వ తారీఖు లోపు అయితే వీళ్ళకైతే ఆ 4 నుంచి 5 ఎకరాల వరకు అయితే జమ అయితే అయిపోతాయి. సో మీరు కూడా ఎటువంటి కంగారు చెందకండి. ఇంకా ఇవాళ ఎవరికైతే రైతు బంధు పడుతుందో సో చాలామందికి అయితే నోటిఫికేషన్ అయితే వస్తలేదు. సో మీరైతే ఎటువంటి కంగారు అయితే చెందకండి. సో నోటిఫికేషన్ వస్తలేదు, కానీ రైతు బంధు అయితే పడుతుంది. సో మీరైతే మీ బ్యాంక్ ఖాతాను అయితే తరచుగా చెక్ చేస్తూ ఉండండి. సో రైతు బంధు పడిందో పడలేదో తెలుస్తుంది. ఇంకా కొంతమందికి రైతు బంధు పడ్డా కూడా సో <clears throat> notification వస్తుంది, కానీ అకౌంట్లో అయితే మనీ చూపిస్తలేవు. సో వాళ్ళకు వచ్చేసి వాళ్ళకు కూడా రైతు బంధు అయితే జమ అయిపోయినట్లే, కాకపోతే కాస్త టైం అయితే పడుతుంది. సో వాళ్ళకైతే టెక్నికల్ గ్లిచ్ కారణంగా. సో ఇంకా చూసుకోవచ్చు. సో 5 నుంచి 10 ఎకరాల వరకు రైతు బంధు పడుతుంది అంటే సో వాళ్ళకు కూడా రైతు బంధు పడుతుంది. మీరు కూడా కంగారు చెందకండి. మీకు వచ్చేసి ఫిబ్రవరి 2వ వారం నుంచి అయితే మీకు స్టార్ట్ అయిపోతున్నాయి రైతు బంధు అయితే. మీరు కూడా రెడీగా ఉండండి, మీకు కూడా రైతు బంధు అయితే పడుతుంది. ఇంకా చూసుకోవచ్చు. సో ఎవరైతే మన వీడియోని చూస్తున్నారో సబ్స్క్రైబర్, మీరైతే ఒకసారి అయితే వీడియో కింద అయితే కామెంట్లో తెలియజేయండి. సో మీకు ఎంత భూమి ఉంది, అలాగే మీది ఏ జిల్లా అని. సో దానివల్ల మన ఇతర సబ్స్క్రైబర్లు మరియు మన రైతులు అయితే చూస్తారు. సో రైతు బంధు పడుతుందో పడట్లేదో మీ జిల్లా వాళ్ళకని. So thank you for watching. జై హింద్.